ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే భువన చెంప పగలు కొడుతుందన్నమాట పల్లవి. ఏయ్ ఏంటి మేమేం చేసామని కొడుతున్నావు భువనని అని చెప్పి అక్షిత భువన అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి, హా ఎంత బాగా ఏం చేసామని ఏం తెలియనట్టు అడుగుతున్నారు, మీరేం చేశారో నాకు తెలియదు అనుకుంటున్నారా? వెళ్ళి ఆ ప్లేయర్ రెఫరీని తీసుకొచ్చి నలుగురు ముందు పంచాయతీ పెడితే ఎవరేం చేశారనేది బాగా ఈజీగా బయటకు పడిపోతుంది, చేయమంటారా అని చెప్పి పల్లవి అంటే ఇక అక్షిత భువన సైలెంట్ అయిపోతారు. ఇక పల్లవి అంటుంది, అసలు మీకు నా మీద ఇంత కోపం ఏంటి? అసలు ఈ పిల్లంటే బయటిది, దీనికి చెప్పిన బుద్ధి ఉండదు. అక్షిత నీకు అసలు ఈ బుద్ధి అనేది రాదా? మన ఇద్దరం ఒక ఇంటి నుంచి కదా వచ్చాము, నీకు ఎందుకు నా మీద ఇంత పగ అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఒక ఇంటి నుంచి వస్తే ఏంటి, ఏంటి నీకు నాకు తేడా లేదా అని చెప్పి అడుగుతుంది అక్షిత. అసలు నీకు ఎంత చెప్పినా తక్కువే, నేను నా చెల్లిలా చూసుకున్నాను, ఇప్పుడు నేను ఈ చరణ్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది కూడా నీకోసమే, చెప్పినా కూడా నువ్వు ఇలాగే ప్రవర్తిస్తున్నావు, అసలు అంత కోపం ఏంటి? అయినా నేను నా కోసం నాకు పేరు రావడం కోసం నేనేమన్నా పార్టిసిపేట్ చేస్తానని అన్నానా? మీకు తెలుసు కదా ఆ అమ్మాయి కోసం డబ్బులు ఇవ్వడం సహాయం చేయడం కోసమే కదా నేను పార్టిసిపేట్ చేసింది. అయినా కూడా ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మగారికి డబ్బులు మిస్ అవుతాయని ఏ మాత్రం లేకుండా నా మీద టార్గెట్ చేసి ఇలా చేయడం ఏమన్నా కరెక్ట్ అనిపిస్తుందా మీకు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు భువన అంటుంది, మరి నువ్వు నీ మీద కోపం ఉండదా నాకు, నువ్వు నా చరణ్ని నాకు దూరం చేస్తున్నావు అని చెప్పి అంటుంది భువన. ఏయ్ ఇంకొకసారి నా చరణ్ అన్నావంటే నిజంగానే చంప మీద కొడతాను, అసలు ఏంటి నా చరణ్ అంటావు? చరణ్ నాకు కాబోయే భర్త, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, చరణ్కి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అసలు బుద్ధి లేదు మీకు అని చెప్పి అలా తిడుతూ ఉంటుంది. మరోపక్క గుండమ్మ, ఆదిత్య అలాగే చరణ్ ఇటు అలాగే ఆవిడ వైజయంతి గారు ఉంటారు కదా, ఎవరైతే గేమ్ కండక్ట్ చేశారో ఆవిడ మాట్లాడుకుంటూ ఉంటారు. పల్లవి ఎక్కడుందండి, కనిపించట్లేదు, అసలు తనకి మంచి ఆఫర్ ఇచ్చాను, తనేంటో వద్దనింది, తను తనకి చాలా మంచి టాలెంట్ ఉంది, తనకి నేను దగ్గరుండి గైడెన్స్ ఇస్తాను, తనకి నేను ఇస్తాను గైడెన్స్, తను ఖచ్చితంగా నేషనల్ ప్లేయర్ అవుతుందండి అని చెప్పి అనగానే ఇక చరణ్ నవ్వుతూ ఉంటాడు. ఏంటి ఆవిడేమి జోక్ వేయలేదు కదా, ఎందుకు నవ్వుతున్నావు బాబు అల్లుడు అని చెప్పి అడుగుతారనమాట ఆదిత్య. జోక్ కాకపోతే ఏంటండి, పల్లవి ఏదో ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలన్న ఇదిలో కసితోని ఆ గుండ్రాయిని తీసుకెళ్ళి అక్కడ అందులో పెట్టింది, అందుకని ప్రైజ్ విన్ అయింది. తనకి ఎంత డెడికేషన్ కావాలి అలాంటి నేషనల్ గేమ్స్కి, పల్లవి వల్ల ఏమవుతుంది అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ అంటుంది, పల్లవి వల్ల అవుతుంది చరణ్, అసలు ఇన్ని రోజులు పల్లవి గురించి నాకు తెలియదంటావా ఏంటి? పల్లవి నేను ఇన్ని రోజుల నుంచి నేను దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాను, అసలు పల్లవి గురించి నువ్వు కలిసి చదువుకుంటున్నావు, నీకు ఇంకా పల్లవి గురించి తెలియదంటే నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది చరణ్ అని చెప్పి గుండమ్మ అంటుంది. ఆ తర్వాత పల్లవి ఎక్కడుంది అని చెప్పి మళ్ళీ ఆవిడ అడుగుతూ ఉంటే, మీ అమ్మాయే కదా ఎక్కడుంది అని చెప్పి అనగానే ఆవిడ వీళ్ళ కూతురు కాదండి అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు అదేంటి మీ కూతురు కాదా అని చెప్పి ఆ వైజయంతి అంటూ ఉంటే, కూతురు కాదని ఏం లేదండి, తను మా కూతురే అన్నట్టుగా చెప్తుందనమాట గుండమ్మ. ఇక్కడే ఎక్కడ ఉంది, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది కదా, ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటారనమాట పల్లవి కోసం. ఇక ఇటు గుండమ్మ అంటుందన్నమాట, మీరేం వరీ అవ్వకండి, అంటే మీరు సడన్గా ఆఫర్ ఇచ్చారు కదా, తనకి ఏం చెప్పాలో అర్థం కాక తను లేదు అన్నట్టుగా అనింది. నేను తర్వాత చెప్తాలేండి తనకి దగ్గరుండి కొంచెం అర్థమయ్యేలా చెప్తాను అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. ఈ లోపల ఇక పల్లవి వాళ్ళని తిట్టేసి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఏంటమ్మా పల్లవి ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా అని చెప్పి అడుగుతారు ఆదిత్య. అది నాన్న వాటర్ తాగడానికి వెళ్ళాను అని చెప్పి చెప్తుంది పల్లవి. ఇక ఇదిగో ఈవిడ అడుగుతున్నారమ్మా మళ్ళీ నీ గురించి అని చెప్పి అనగానే సారీ మేడం ఏమనుకోవద్దు, నాకు గేమ్స్ మీద ఏమీ ఇంట్రెస్ట్ లేదు, మీరేమనుకోకండి అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు అక్కడ అట్నుంచి ఇటు చరణ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక గుండమ్మ ఆ వైజయంతితో అంటుంది, మీరేమీ బాధపడకండి, పల్లవికి మంచి టాలెంట్ ఉంది, మీరు అన్నట్టుగానే తనకి నేను చెప్తాను కదా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే సరే నాకు పల్లవి ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పి ఆ వైజయంతి అడుగుతుంది. ఇక గుండమ్మ ఫోన్ నెంబర్ ఇస్తుంది. మరోపక్క ఇటు పల్లవి వాళ్ళ కాలేజ్లోనే ఇద్దరు లవర్స్ ఉంటారు. ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా చూపించారనమాట. అమ్మాయి పేరు శిరీష, అబ్బాయి పేరు సుభాష్. ఇక ఆ గుడి దగ్గరే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక ఏంటి ఇలా పిలిచావు, మనం ఏమైనా పార్క్ వెళ్దాము అని చెప్పి ఆ సుభాష్ అంటూ ఉంటే అప్పుడు శిరీష ఇంకా పార్కులో అవన్నీ ఏమీ అవసరం లేదు, నీకు ఒక విషయం ఇంపార్టెంట్ విషయం చెప్పడానికే వచ్చే పిలవమన్నా ఇక్కడికి రమ్మన్నాను గుడి దగ్గరికి అనగానే ఏంటి మీ ఇంట్లో మన లవ్ మ్యాటర్ ఏమైనా తెలిసిందా అని చెప్పి సుభాష్ అడుగుతాడు. లేదు మా ఇంట్లో ఏం తెలియలేదు, కానీ నాకే ఒక విషయం తెలిసింది, నాకు డౌట్ వచ్చి చూసుకుంటే హాస్పిటల్కి వెళ్ళాను, నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది అని చెప్పి ఆ శిరీష చెప్తుంది. ఏంటి ప్రెగ్నెంటా, అయితే ఏముంది బేబీ, కంగారు ఏముంది, క్లీన్ చేయించేసుకో అని చెప్పి అతను అంటాడు సుభాష్. క్లీన్ చేయించుకునేదేంటి, నాకు నా బిడ్డ కావాలి అని చెప్పి అంటుంది శిరీష. అప్పుడు అతను అంటే నేను ఇంకా జాబ్ లేదు మనకి, ఇంకా చదువుకుంటూనే ఉన్నాము, ఇంకా మనం సెటిల్ అవ్వకుండా ఈ పిల్లలు అంటే మనకు కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకే ఇప్పుడైతే వద్దు అన్నట్టుగా అంటూ ఉంటే అప్పుడు శిరీష కోపంతో ఏయ్ నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా, నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి కాలర్ పడితే అవును మోసం చేయాలనుకుంటున్నాను, ఏంటి ఇప్పుడు నువ్వు నాకు వద్దు అన్నట్టుగా అతను తోసేస్తాడనమాట శిరీషాని. ఇక అమ్మాయి అలా పడిపోబోతూ చెట్టుకి తల గుద్దుకోపోతూ ఉంటుంది. అప్పుడే చరణ్ వచ్చి ఇక చేయి పట్టి ఆపుతాడు. ఏమేం శిరీష అని చెప్పి అనగానే ఈ అబ్బాయి నన్ను మోసం చేస్తున్నాడు, పెళ్లి చేసుకుందామంటే కాదు కూడదు అంటున్నాడు అని చెప్పి అనగానే ఇక చరణ్ వచ్చి ఆ అబ్బాయిని నాలుగు పీకులు పీకుతాడనమాట. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అనగానే అంటే అది కాదు చరణ్ అని అంటాడు. ఏంటి ఏం కాదు, ఇంకా సెటిల్ అవ్వలేదు కదా అందుకే అని చెప్పి ఆ సుభాష్ అంటూ ఉంటే ఏం సెటిల్ అవ్వలేదు, నువ్వు సెటిల్ అవ్వాలి అనుకుంటే నీకు మంచి జాబ్ నేను చూస్తాను, నువ్వు సెటిల్ అయ్యేలాగా నేను చేస్తాను, కానీ ఈ అమ్మాయికి మాత్రం అన్యాయం చేయకు, తన్ని బాగా చూసుకో అని చెప్పి అతనికి చెప్పి ఇక ఆ అమ్మాయి శిరీషతోని అతను ఏమైనా ప్రాబ్లం చేస్తే నాకు చెప్పు నేను చూసుకుంటాను అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క పల్లవి తన రూమ్లో ఉంటుంది. ఇక అక్కడే చరణ్ వాళ్ళ బామ్మ చంటి ఉంటారు. ఇక పల్లవి ఏమో సారీ చరణ్ వాళ్ళ బామ్మ ఏమో పల్లవి కాలికి అవి గాజు పెంకులు గుచ్చుకుంటాయి కదా, ఇక క్రీమ్ రాస్తూ ఉంటుంది. అప్ప అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, ఒసేయ్ పల్లవి ఇదంతా ఎందుకే, అసలు నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపంగా వస్తుంది అని చెప్పి అనగానే అప్పుడు చంటి అంటాడు, అదేంటి బామ్మ ప ఫ్రెండ్ ఏం తప్పు చేసిందని నీకు తన మీద కోపం వచ్చింది, తను మంచి కోసమే కదా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఇక అప్పుడే అటువైపు ఇటు చరణ్ ఏమో ఫ్రిడ్జ్ దగ్గర వాటర్ తాగుదామని చెప్పి వాటర్ తాగుతూ ఉంటాడు. ఇక పల్లవి రూమ్లో మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇటు బామ్మ పల్లవి చంటి మాట్లాడుకునే మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇక ఇటు బామ్మ అంటుందన్నమాట పల్లవితోని, నువ్వు ఇంత కష్టపడి ఇంత రిస్క్ చేయాల్సిన అవసరం ఏముంది, ఆ తెలివితేటలేవో నా మనవుణ్ణి పడేయడానికి గ్రిప్లో పెట్టుకోవడానికి వాడచ్చు కదా నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఓసి బామ్మ, నువ్వే దగ్గరుండి ఆ పల్లవిని చెడగొడుతున్నావు కదా అని చెప్పి, అసలు నువ్వు నా బామ్మవేనా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్ మనసులో వాటర్ తాగుతూ. ఇక ఇటు పల్లవి అంటే అది కాదు బామ్మ, యాక్చువల్గా నేను ఆ గేమ్లో పార్టిసిపేట్ చేసి చేయడానికి కారణం రెండు రీజన్స్ ఉన్నాయి అని చెప్పి అనగానే అప్పుడు చంటి ఒక రీజన్ అయితే అమ్మాయికి హెల్ప్ చేయాలని, రెండో రీజన్ ఏంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు పల్లవి చెప్తుంది, యాక్చువల్గా మీ మనవడే నన్ను సపోర్ట్ చేశాడు, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు పార్టిసిపేట్ చేయని, అందుకే పార్టిసిపేట్ చేశాను అని చెప్పి పల్లవి చెప్పడంతో అప్పుడు బామ్మ, ఓసి పిచ్చిదానా, ఆ బండరాయిని నువ్వు ఎత్తడంలో అది పొరపాటున నీ చేయి మీద కాలు మీద పడితే నిశ్చితార్థం ఆగిపోతుంది కదా అని వాడు ప్లాన్ చేసినట్టున్నాడు, అందుకే సపోర్ట్ చేశాడేమో అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఆ మాట విన్న చరణ్, అమ్మో ఈ బామ్మకి నేను పిలిచి మరీ ఇది ఇది నా మనసులో మాట అని చెప్పినట్టుగా మరీ చెప్పేస్తుంది, అమ్మో వీళ్ళని కంటిన్యూ చేశాను అనుకో మాట్లాడడం ఇంకేం లేదు, వీళ్ళు ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మాట్లాడుకుంటారు, వీళ్ళు అర్జెంటుగా ఆపేయాలి వెళ్ళి అని చెప్పి వస్తాడు చరణ్. ఇక చరణ్ వచ్చి, అవును బామ్మ నేనే సపోర్ట్ చేశాను, పల్లవి ఖచ్చితంగా విన్ అవుతుందని నాకు తెలుసు, అందుకే నేను కావాలని సపోర్ట్ చేశాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అవునా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఈ లోపల అటు వైజయంతి కాల్ చేస్తుందనమాట పల్లవి ఫోన్కి. హలో పల్లవి అని నేను వైజయంతిని అని చెప్పి మాట్లాడితే, వైజయంతియా మేడం మీరా, నాకు కాల్ చేశారేంటి అని చెప్పి పల్లవి అడుగుతుంది. అది ఏం లేదమ్మా, పొద్దున్న నీకు ఆఫర్ ఇచ్చాను కదా, నువ్వు ఒప్పుకుంటే నేనే నీకు దగ్గర ఉండి ట్రైనింగ్ ఇస్తానమ్మా, నేషనల్స్ పార్టిసిపేట్ చేయొచ్చు అనగానే అప్పుడు పల్లవి లేదు మేడం నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇలాగా ఇక ఆవిడ ఫోన్ చేసి ఇలా చెప్పింది, ఇది ఆఫర్ చేసింది అని చెప్పి పల్లవి చెప్పడంతో మంచి ఆపర్చునిటీయే కదా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక ఇటు బయట ఏమో ఇటు సుమలత, అక్షిత, శాన్వి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఈ పల్లవిని వదిలించుకోవడం అవ్వట్లేదు, అటు భువన ఏమో గుడి దగ్గర ఫ్లాప్ అయిందిగా, దాని ప్లాన్ ఏదో ఒకటి చేసి దీన్ని బయటికి పంపించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు శాన్వి మమ్మీ నువ్వు ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేసి అనుకుంటూ ఉంటే ఈ లోపల వాళ్ళ పెళ్లి డేట్ దగ్గరకు వస్తుంది, దాన్ని ఇంట్లో నుంచి పంపించే మమ్మీ ఏదో ఒక వంకతోని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు పల్లవి ఏమో ఆఫర్ చెప్తుంది కదా బామ్మకి. ఇక అప్పుడు చరణ్ ఏమో పెద్ద వాళ్ళు ఆఫర్ ఇచ్చారు, అక్కడంటే ఏదో ఆడావు, నేషనల్స్లో ఎలా ఆడాలో తెలుసా, ఉట్టి బలం ఉంటే సరిపోదు బ్రెయిన్ కూడా వాడాలి అనగానే ఆ ట్రిక్స్ వాళ్ళు చెప్తారు కదా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఏదైనా కూడా పల్లవి విన్ అవ్వలేదు అనగానే అప్పుడు పల్లవి ఇదిగో నన్ను రెచ్చగొట్టావనుకో నిజంగానే నేను వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ అయిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇద్దరు అలా వాదించుకుంటూ ఉంటే ఏంటి గొడవ అని చెప్పి వస్తుందన్నమాట సుమలత. ఇక అది కాదు మమ్మీ అని చెప్పబోతూ ఉంటే పల్లవి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో బ్యాగ్ సర్దుకొని అనగానే ఎందుకే అనగానే ఏం లేదు పెళ్ళి అనుకుంటున్నాం కదా, పెళ్ళి వరకు ఈ ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు కదా, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అనగానే అవును ఇవాళ సర్దేసుకొని రేపు పొద్దున్నే వెళ్ళిపో అని చెప్పి అక్షత అంటూ ఉంటుంది.
ఎందుకని వెళ్ళిపోవాలి అనగానే నలుగురు ఏమనుకుంటారు అని చెప్పి శాన్వి అంటూ ఉంటే, అవును నలుగురు ఏమని అనుకుంటారు అని చెప్పి అక్షిత కూడా అంటుంది. అప్పుడు బామ్మ అంటుంది, ఆ నలుగురు వచ్చిన కొత్త కోడలు ఏ పని చేయకుండా ఇంట్లో ఒక మూల కూర్చుంది అని చెప్పి అనుకుంటారు, అలాగే కాబోయే కోడలు ఇంటి పని అంతా చేస్తుందని అనుకుంటారు. అయినా పల్లవి ఎక్కడికి వెళ్ళదు, రా పల్లవి వీళ్ళు ఇలాగే చెప్తారు కానీ అని చెప్పి పల్లవిని లేసుకొని బామ్మ పక్కకి వెళ్ళిపోతుంది. ఏంటి నా ప్లాన్ అంతా బెడిసి కొట్టింది ముసల్దాన్ వల్ల అని చెప్పి అనుకుంటుంది సుమలత మనసులో. మరోపక్క ఇటు పల్లవితో అంటుంది బామ్మ, నా కోడలు చెప్పిన మాట ఏమి వినకు, అది పెద్ద జిత్తులు మారి, అసలు నేను దానికి పెళ్ళిన కొత్తలో దానికి ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చేసరికి నా కొడుకుని తీసేసుకెళ్ళిపోయింది అమెరికా, అది మామూలుది కాదు, ఇప్పుడు నిన్ను చరణ్కి దూరం చేయాలని చూస్తుంది, అందుకే ఇవన్నీ పిచ్చి పిచ్చి ప్లాన్లు వేస్తుంది, దాని మాట ఏం వినకు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవితోని. మరోపక్క ఇటు అక్షిత తన రూమ్లోకి వెళ్ళి, చా ఆంటీ ఎంత మంచి ప్లాన్ వేశారు, పల్లవిని ఇంట్లో నుంచి పంపించేద్దామని, చా ఈ ప్లాన్ కూడా ద పాడైపోయింది అని చెప్పి అనుకుంటూ అలా కూర్చుని ఉంటుందన్నమాట చిరాగ్గా. అప్పుడే అక్కడికి వస్తాడు చంటి. ఏమైంది అక్షిత అనగానే బాగా తలనొప్పిగా ఉంది అని చెప్పి అంటుంది అక్షిత. ఇప్పుడు దాకా బాగానే ఉన్నావుగా అని చెప్పి చంటి అంటూ ఉంటే, తలనొప్పి చెప్పి మరీ వస్తుందా ఏంటి అని చెప్పి, పోనీ బామ్ రాస్తాను ఆగు అని చెప్పి అంటాడు చంటి. ఏం అవసరం లేదు అని చెప్పి చిరాగ్గా మాట్లాడుతూ ఉంటుంది అక్షిత. వీళ్ళ మాటలు వింటూ ఉంటారు బామ్మ అలాగే పల్లవి. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.